పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. నేతలెందరున్న జాతి గర్వపడ్డ ఖ్యాతి పొందినాడు చంద్రబాబురా, చేతనైన వాడు.
సత్యప్రభారాజా గారి నాయకత్వం, సత్యప్రభారాజా గారి నాయకత్వం, సత్యప్రభారాజా గారి నాయకత్వం.
ఈరోజు ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 43 సంవత్సరాలు పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి మనం ఈరోజు అడుగు పెడతా ఉన్నాము. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో అటు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ తెలుగుదేశం పార్టీ ఇది ఒక పండగ కార్యక్రమం కింద నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం పట్టణంలో ఉన్నటువంటి మన నగర పంచాయతీ టీడీపీ కార్యాలయం వద్ద మన ఎమ్మెల్యే గారు సత్యప్రభారాజు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మనం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు 43వ తెలుగుదేశం ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, తెలుగుదేశం అభిమానులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆ రోజు ఎన్టీఆర్ గారు పేద బడుగు వర్గాలకి ఆశాజ్యోతి అయిన అందరికీ, నిరుపేదలందరికీ అండగా ఉంటూ తక్కువ కాలంలో పార్టీ స్థాపించి అధికారంలోకి వచ్చి ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు మొదలుపెట్టి ఈవేళ తెలుగుదేశం ఈవేళ ఇలా నడుస్తుందంటే మన అన్న ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు, దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లో ఈవేళ నిజంగా చాలా సంతోషంగా ముందు అన్ని సంక్షేమ పథకాలు మనందరి ముందు ఉంచి ఈవేళ
ఓకే ఓకే ఫొటోస్.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ ఇప్పుడు పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పండగ వాతావరణంలో పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ అభిమానుల యొక్క సమక్షంలో ఈరోజు ఘనంగా మా ప్రత్తిపాడు ఎమ్మెల్యే, మా అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మేము జరుపుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ గురించి చెప్పుకోవాలంటే ఈ మార్చి 29, 1982లో తెలుగు ప్రజలందరూ కూడా ఆరాధ్య దైవంగా భావించేటటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ స్థాపించాలని నిర్ణయం తీసుకోవడం, స్థాపించడం, దరిమిల రాజకీయాల్లో కొత్త వరవడిని తీసుకొస్తూ బడుగు బలహీన వర్గాల వారికి అవకాశాలు కల్పిస్తూ పేదోడికి కడుపు నిండా తిండి పెట్టాలనే ఒక లక్ష్యంతో 2 రూపాయల కిలో బియ్యం కానీ, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కానీ, రైతులకు 50 రూపాయలకే సబ్సిడీ కరెంట్ ఇవ్వడం కానీ ఎన్నో సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుని తెలుగు రాష్ట్రాలకి రాజకీయాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చినటువంటి నాయకుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన అనంతరం తెలుగుదేశం పార్టీని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా పార్టీని ఏ విధంగా కూడా అన్ని విధాల పార్టీ కార్యకర్తల సంక్షేమాన్ని చూసుకుంటూ పార్టీని దశ దిశ నిర్దేశం చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ గురించి చెప్పుకోవాలంటే తెలుగు వాడు ఎక్కడుంటే అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతూ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ భారతదేశంలో ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తల సైన్యం తెలుగుదేశం పార్టీకి ఉందని చెప్పి మేమందరం కూడా ఎంతో గర్వంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పి చెప్పుకోవడానికి మేమందరం గర్వించే party Telugu Desam party. Telugu Desam party కార్యకర్తల సంక్షేమం గురించి మన అన్న లోకేష్ బాబు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు మొన్ననే మనం అందరం కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో కార్యకర్తల సంక్షేమం కోసం వారికి ఏమైనా ప్రమాదవశాత్తు ఏమైనా ఇబ్బంది కలిగితే కూడా వారికి బీమాను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి పార్టీని ఎంతో రాష్ట్రంలో అభివృద్ధి పదంలో బలోపేతం చేసుకుంటూ రాష్ట్ర నాయకత్వం ముందుకెళ్తా ఉంటే ప్రత్తిపాడు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే సత్యప్రభారాజా గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు ఏలేశ్వరం పట్టణంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడం ద్వారా 2029లో కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి ప్రత్తిపాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరడానికి ఏలేశ్వరం పట్టణం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చే విధంగా సోదరులు నారాయణ స్వామి గారు కానీ, నేను కానీ, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, నాయకులు కానీ నిరంతరం శ్రమిస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేణులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ మన సత్యప్రభారాజా గారి నాయకత్వాన్ని ఇంకా పత్తిపాడు నియోజకవర్గంలో బలోపేతం చేయడం ద్వారా భవిష్యత్ తరాలకి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని అందించే విధంగా మేము అందరం కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సత్యప్రభారాజా గారి నాయకత్వం. జై హింద్.
నమస్కారం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం మరి చాలా ఘనంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగానే మరి ఏలేశ్వరం నగర పంచాయతీలో మా అందరి అభిమాన నాయకురాలు ప్రత్తిపాడు శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి వరుపుల సత్యప్రభారాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏలేశ్వరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బుదిరెడ్డి గోపి గారు, అలాగే నేను, మాతో పాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎన్డీఏ శ్రేణులు అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి జెండా వందన కార్యక్రమం చేసి ఈ పార్టీ ఆవిర్భావానికి కారణభూతులైనటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావుని స్మరించుకుంటూ మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి ఎన్నో సంస్కరణలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిందని చెప్పడానికి మేము అందరం గర్వపడుతున్నాం. ఎందుచేతనంటే ఆ రోజు నందమూరి తారక రామారావు మరి పేద ప్రజల శ్రేయస్సు కోరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా 2 రూపాయల కిలో బియ్యం కానీ, అలాగే మరి పెన్షన్ విధానం కానీ, అలాగే మరి ఎన్నో సంస్కరణలు మరి ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా మహిళల పట్ల కానీ పేద ప్రజల పట్ల కానీ ఆయనకు ఉన్నటువంటి విశ్వాసాన్ని మరి ప్రజలందరూ కూడా తెలియజేసి ఈరోజు ఒక ఆవిర్భావ దినోత్సవం కాదు ఇది, ఇది పేద ప్రజల గుండె చప్పుడు ఊపిరి అని చెప్పి మరి ఆ రోజునే నందమూరి తారక రామారావు మరి ప్రజలే దేవుళ్ళు అని నినాదంతో ఆ రోజు మరి పార్టీని స్థాపించి ఈ రోజు మరి ఆయన స్మరించుకుంటూ మరి మా గౌరవనీయులు మా ముఖ్యమంత్రి వారు ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన విధానంలోనే ఆయన బాటలోనే నడుస్తూ ఈ రోజు కూడా మరి దేశవ్యాప్తంగా కూడా మరి ప్రపంచ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా విజన్ విధానాన్ని అలాగే కంప్యూటర్ రంగాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లి రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్లిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కాబట్టి మరి మేమందరం ఈరోజు సంతోషంగా ఈ కార్యక్రమాన్ని మా పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎన్డీఏ శ్రేణులు అందరూ కలిపి జరుపుకోవడం చాలా సంతోషకరమైన కార్యక్రమం బట్టి తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా మా ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గౌరవనీయులు వరుపుల సత్యప్రభ రాజా గారు ఆవిడ సారథ్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆవిడ సారథ్యంలో ఆవిడ ఆదేశాల మేరకు మీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి పార్టీని ముందుకు తీసుకెళ్లే విధానంలో కూడా ప్రజల శ్రేయస్సును కోరుకునే విధానంలో కూడా మీ అందరూ పనిచేస్తామని తెలియజేస్తూ మరొకసారి ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు కూడా ఎన్డీఏ శ్రేణులకు కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.